అర్థం ఏంటంటే దీనత్వం. దీనుని, దీనులు, దీనుడు పర్యాయ పదాలు. దీనిని గురించి బైబిలు ఏం చెప్తుంది, మనం ఎలా ఉన్నాం, మనం ఎలా ఉండాలనేది మూడు మాటలు మనము క్లుప్తంగా ధ్యానించుకుందాం లోతుగా. దీనుని దుష్టుడు ఏం చేస్తున్నాడంట? తరుముచు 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 ఉన్నాడంట. వాడు మోసపు క్రియలు చేస్తూ దీనుని చంపాలని, దీనుని నాశనం చేయాలని, దీనుడికి ఉన్న దీనత్వం, మంచితనం, ఆ తగ్గింపు స్వభావాన్ని పాడు చేయాలని చూస్తూ ఉంటాడు.
ఉంటాడు.
దుష్టుడి లక్షణం అది.
లక్షణం అది.
మీరు చూడండి, అప్పుడప్పుడు
అప్పుడప్పుడు
కోటీశ్వరుడు ఎప్పుడు చూసినా దీనుని, దీనుని అంటే దీనత్వం కలిగిన వాడు లేని వారందరూ కూడా ప్రభు యొక్క సన్నిధిలో చాలామంది 99% చాలా దీనత్వం కలిగి ఉంటారు.
దీనుడి కలిగిన వాడు కలిగి ఉంటారు.
అణిచివేయాలని ఎప్పుడు కూడా లేనివారిగా చూడాలనే చూస్తారంటండి.
చేయాలని కూడా
ఎవరు? ధనవంతుడు. నేను అనుకుంటాను దుష్టుడు అంటే ఆ కోవ కూడా వస్తుంది బైబిల్ ప్రకారంగా.
ప్రకారంగా
ధనవంతుడు ఏం చేశాడు? ఎప్పుడు తిందమా, ఎప్పుడు తాగుదామా, ఎప్పుడు సుఖించదామా అని గర్వంగా దీనుడిని చూసి ఏం చేశాడు?
ఎప్పుడు గర్వంగా
ఎగతాళి చేశాడు.
చేశాడు.
మనకి మత్తయి సువార్తలో కనబడతా ఉంటది.
కనబడతా ఉంటది.
దైవజనమా, ధనవంతుడికి పొగరని అక్కడ కనబడతా ఉంటది, గర్వం, అహంకారం అని కనబడుతూ ఉంటది.
దైవజనమా కనబడతా ఉంటది, కనబడతా ఉంటది.
100లో 99 మందికి తగ్గించుకునే స్వభావం ఉండదు. కానీ 100లో 99 మందికి దీనులకి తగ్గించుకునే స్వభావం ఉంటుందంటండి.
కానీ దీనులకి
అయితే ఈ దుష్టుడంట దీనిని తరుమాలని చూస్తా ఉన్నాడంటండి.
అయితే
ఇంకొక మూల వాక్యంలోకి వెళ్దాం. సామెతల గ్రంథం 3వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం.
గ్రంథం అధ్యాయము చదువుకుందాం.
దీనుని తరుముచు ఉన్నాడు దుష్టుడు.
దుష్టుడు అనగా
దుష్టుడు అనగా ఎవరనంటే పొగరెక్కిన వాడు, అహంకార కలిగిన వ్యక్తి, మదం పట్టిన వ్యక్తి అని చెప్పబడుతా ఉంది.
వాడు, కలిగిన వ్యక్తి, చెప్పబడతా ఉంది.
దీనుని తరుముచు ఉన్నాడు, వాడు చెడు ఆలోచనలతోనే ఉంటాడంటండి ఎప్పుడు కూడా.
చెడు ఆలోచనలతోనే ఎప్పుడు కూడా చేస్తాడు.
కానీ దీనుడు ఏం చేస్తాడు? 3వ అధ్యాయం 34వ వచనం.
అధ్యాయం 4వ వచనం.
సామెతల గ్రంథం 3వ అధ్యాయము 34వ వచనం.
సామెతల గ్రంథం అధ్యాయము 4వ వచనం.
అపహాసకులను ఆయన అపహాసించును, దీనుని ఎడల ఆయన దయచూపును.
అపహాసకులను అపహాసించును, ఎడల
చాలండి.
చాలు.
ఏంటంట? దీనుని లేదా దీనులు లేదా దీనుడు.
దీనుని, దీనులు దీనుడు,
ఈ మూడు మాటల్లో మూడు మాటలు ఈ మూడు పదాలలో మూడు పాయింట్లు మనము ధ్యానించుకోబోతా ఉన్నాం.
పదాలలో పోతా ఉన్నాం.
కీర్తన గ్రంథం 10వ అధ్యాయము 2వ వచనం ఏమంటున్నాడు? దుష్టుడు గర్వంతో దీనుని అణిచివేయాలని చూస్తున్నాడు.